నటి కాదంబరి జత్వానికి సంబంధించి సాగుతున్నటువంటి పోలీసు దర్యాప్తు తదితర విషయాల్లో ఈరోజు కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి ఆమె విజయవాడలో అమరావతిలో పోలీసు అధికారులు కలిశారు తన ఫిర్యాదులు తన ఇది వినిపించారు అలాగే తనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హోంమంత్రి అనిత అండగా ఉన్నారు అయితే వాళ్ళని కలుసుకోలేకపోయినని కూడా ఆమె చివరిలో హఠాత్తుగా పెట్టిన మీడియా గోష్టిలో ఆమె చెప్పారు ఈ సందర్భంగా ఆమెతో పాటు అడ్వకేట్లు ఉదయం నేను అనుకుంటాను నారా శ్రీనివాసరావు నా మిత్రుడు తెలిసిన మర్చి అలాగే ఉమేష్ చంద్ర సాయంత్రం ఉన్నట్టుగా ఉన్నారు ఆమె తన ఆరోపణలు వెళ్లి చేశారు ముఖ్యంగా కుక్కల విద్యాసాగర్ వైసీపీ నాయకుడు పోటీ చేయాలనుకున్న గతంలో అన్నారు ఆయన మీద ప్రధానంగా ఆమె ఫిర్యాదులు ఇవన్నీ అతనికి సహకరించి అతని తరఫు పనుపున ఈ పోలీసు అధికారులు చేశారు అని విశ్వాల గున్నీ కాంతిరాణ ఈ పేర్లు చెప్పారు ఇంకొన్ని పేర్లు చెప్పి చెప్పక లేకపోతే ఇంకా విచారించాలి ఇలా చెప్పారు తప్పనిసరిగా ఒక అమ్మాయి ఇలాంటి ఫిర్యాదు చేసినప్పుడు అది ఎంత ప్రచారం కూడా పొంది ఆమె మీడియాలో కూడా దాదాపు ఏడ్చారు కాబట్టి ఆ అంశాలను విచారించి నిజా నిజాలు నిపుదేల్చాలి నేను దీని గురించి మొన్నే చెప్పాను వాస్తవానికి ఇందులో ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాల్సి ఉంది ఆమె ఇలా ఫిర్యాదు చేస్తున్నారు నిజా నిజాలు నిర్ధారించాలని ఆమె తరఫున అడ్వకేట్లు చెప్పడం కూడా మనకు కనిపించింది ఇంకోటి ఏమో ఇప్పటి వరకు ఇంతవరకు వినండి మీరు ఆ తర్వాత పోలీసులకు ఎలాగో ఆమె వాంగ్మోనం ఇస్తారు కదా దాని కాపీ మీకు పంపిస్తాము అని కూడా వాళ్ళు చెప్పారు అందులో బహుశా ఇంకా ఆమె బాధ ఆమె ఫిర్యాదు ఏంటో మనకు తెలియ ఈ లోపల విద్యాసాగర్ సాక్షి ఛానల్లో కానీ లేకపోతే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో కానీ ఆయన చాలా బలంగా పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది ఆమె మీద ఆరోపణలు కౌంటర్ అలిగేషన్స్ ఇది ఇది సరైంది కాదని గతంలో చాలాసార్లు వచ్చినది ఎప్పుడో రాంజాబీ అనే చెన్నారెడ్డి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినప్పటికీ ఎవరన్నా ఏదన్నా ఫిర్యాదు చేస్తే వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ వాళ్ళ మీద ఎదురు దాని వల్ల ఉపయోగం లేదు వాళ్ళు చేస్తున్న ఫిర్యాదు అందులో పోలీసుల పాత్ర ఉందా లేదా అనేది విచారించాలి దర్యాప్తు చేయాలి అది అది కీలకమిక మిగిలిన విషయాలన్నీ తర్వాత కాబట్టి ఇప్పుడు పోలీసులు ఏమేమి తీసుకున్నారు ఏం చేస్తారు ప్రస్తుత పోలీసులు చంద్రబాబు నాయుడు కూడా ఆమెకు పూర్తి న్యాయం చేస్తారని చెప్పారు కాబట్టి ఈ కేసు ఇంకా ఎలాంటి మార్పులు తీసుకుంటుంది ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది వెను వెంటనే వీళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేసి రంగంలోకి దిగుతారా అలా విద్యాసాగర్ అప్పటి చేసిన ఫిర్యాదుతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి జరిగి కూడా ఎంతో కాలం కాలేదు ఫిబ్రవరి అంటే ఇప్పుడు ఒక ఆరు నెలల కిందటే జగన్ ప్రభుత్వం యొక్క దాదాపు ఆఖరి రోజుల్లో అంత పని ఎన్నికల దగ్గరకు వస్తున్న సమయంలో ఈ పోలీస్ అధికారులు అంత తీవ్రంగా ఎందుకు చేశారు ఆ ఎఫ్ఐఆర్ కూడా నేను చూశాను అది చాలా పేజీలు ఉంది దాని నిండా అది కోర్టుకు కూడా తీసుకెళ్ళారు రిమాండ్లు బెయిల్లు మధ్యవర్తులు వాంగ్మూలాలు సంతకాలు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ బలవంతంగా చేయించారు భయపెట్టి చేయించారు అన్నది ఆమె ఆరోపణ దాని మీద ఇప్పుడు విచారణ జరపాలి అందులో పోలీస్ అధికారులు ఎవరున్నారు వాళ్ళ పట్ల ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది లేదా కోర్టులో వాళ్ళు సవాల్ చేస్తారా ఇలాంటి చాలా అంశాలు దీని విషయంలో అనేక మలుపులు కూడా రాబోయే అవకాశం ఉంది అవన్నీ జరగాలి ఇంకెందులో రెండో మాటకు ఆస్కారమే లేదు అలాగే ఎదురుదాడి చేయటము ప్రత్యారోపణ చేయటము దీనికి ఏమీ పరిష్కారం కాదని కూడా వైసీపీ నాయకులు కూడా గ్రహించాల్సి ఉంది ఆమె ఒక పార్టీగా అనడం లేదు ఆమె కానీ ఆమె అడ్వకేట్లు కానీ ఒక వ్యక్తి మీద అంటారు ఆ వ్యక్తి వైసీపీకి చెందిన అతను అయితే పోలీస్ అధికారులు అంటారా పోలీస్ అధికారులు పోయే ఒక పార్టీ ఏముంది అప్పుడు వైసీపీ ఉంది ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు తెలుగుదేశం ఉంది సో ప్రభుత్వంగా ఏం చేయాలో చేస్తారు దాని గురించి రాజకీయమైన కోణంలో ఒకరేదో పూర్తిగా చేసుకొని ఇంకొకరు చేయక్కర్లేదు కానీ ఈ మొత్తంలో ఒక ప్రశ్న మటుకు మిగిలిపోతుంది ఈ ప్రశ్న ఎవరిని ఉద్దేశించి వ్యక్తిగతమని కాదు ఇది సజ్జన్ల జిందాల్ జిందాల్ జేఎస్డబ్ల్యూ బాస్ సరే ఆయన మీద ఈమె ఆరోపణ చేస్తే అత్యాచారం ఆరోపణ చేస్తే ఆయన్ను కాపాడడానికి ఇదంతా చేశారు అంటూ ఈ కథనం ఈ ఇది మొదలైంది నేను కూడా రెండు మూడు చోట్ల విన్నాను ఆ తర్వాత అలాంటి వ్యక్తి మీద మనం చేయకూడదు చేస్తే పెట్టుబడులు రావు అని కొంతమంది తెలుగుదేశం సమీప కూడా పోస్టులు పెట్టడము కామెంట్స్ చేయడం కూడా నేను చూశాను అవన్నీ ఎలా ఉన్నా అసలు ఏంటి నిజంగా అయితే అది జరిగింది అంటే ఆరోపణ అయితే వచ్చింది ఇది చూడండి హిందుస్థాన్ టైమ్స్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేడవ తేదీ నాటి పత్రిక సో సజ్జన్ జిందాల్ జేఎస్డబ్ల్యూ బాస్ అక్యూజ్డ్ ఆఫ్ బై యాక్ట్రెస్ యాక్ట్రెస్ అనే ఉంది ఇందులో పేరు లేదు మరి దీన్ని ఈ ఘటనను ముడిపెట్టి కొంతమంది తొందరపడి మాట్లాడారు లేక మొదట పేరు ప్రచారంలోకి పెట్టిన తర్వాత వద్దు అని విరమించుకున్నారా ఎందుకంటే ఏ కంప్లైంట్ ఆఫ్ రేప్ వాజ్ రిజిస్టర్డ్ అగైన్స్ స్టోన్సో మేనేజింగ్ డైరెక్టర్ అండ్ వెడ్నస్ అట్ ది బీకేజీ పోలీస్ స్టేషన్ ది కంప్లైంట్ ఎంట్ అండ్ యాక్ట్రస్ ఎట్ ది క్రైమ్ అండ్ టేకండ్ ప్లేస్ ఇన్ జనవరి ట్వంటీ ట్వంటీ టూ జనవరి రెండు వేల ఇరవై రెండులో జరిగింది ఇన్ ది పెంట్ హౌస్ అటాప్ ది కంపెనీస్ హెడ్ ఆఫీస్ అట్ ది బంద్రార్లా కాంప్లెక్స్ కంపెనీ పెంట్ హౌస్లో జరిగిందని ఆమె షీ ఆల్సో క్లైమ్డ్ దట్ ది బీకేసీ పోలీస్ పెయిన్ నో హీట్టు అవర్ కంప్లైంట్ ఎర్లియర్ దిస్ ఇయర్ అండ్ షీ వాజ్ ఫోర్స్ టు అప్రోచ్ ది కోర్ట్ బుచ్ ఆర్డర్ ది పోలీస్ టు రిజిస్టర్ ది కంప్లైంట్ సో ఈ బీకే పోలీస్ స్టేషన్ వాళ్ళు నా ఫిర్యాదు తీసుకోవడం లేదు కాబట్టి నేను కోర్టుకు వచ్చానన్నారు కోర్టు చెప్తే కేసు రిజిస్టర్ చేశారు ఇందులో సహజంగా రేపు కేసుల్లో బాధితుల పేరు పెట్టకూడదు కాబట్టి ఫిర్యాదుల్లో పెట్టలేదు యాస్ అన్నారు ఈ మొత్తం జత్వాని కథ మొదలైనప్పుడు ఈ బుదంతము లేదా ఆమె ఫిర్యాదులు పోలీసుల మీద ఇది మొదలైనప్పుడు ఈ కేసును మాఫీ చేయడానికే వాళ్ళు ఇదంతా చేశారు కట్టు కథ అన్నది మొదలైంది ఇప్పుడు ఆ పేరు వినిపించట్లేదు ఈరోజు కూడా ఆమె మాట్లాడినప్పుడు చివరిలో కొన్ని పేర్లు అనవసరంగా తీసుకువస్తున్నారు అని కూడా సూచనగా ఎక్కడో అన్నారు అంటే ఏదైనా మార్పు వచ్చిందా మొదట్లో చెప్పిన పేరు ఇప్పుడు ఉపసంహరించుకున్నారా లేక అప్పుడు ఒత్తిడి వల్ల కేసు అంతకుముందు ఫిర్యాదు ఉపసంహరించుకున్నారన్నమాట నిజం కాదా ఏం జరిగింది తెలియదు ఇక పోలీస్ అధికారుల పాత్ర ఏంటి కోర్టులు తేల్చాల్సి ఉంటుంది ఎందుకంటే అప్పుడు కోర్టుకు వెళ్ళిన కేసు కోర్టుల జోక్యము కోర్టుల పాత్ర అప్పుడు కూడా ఉంది కోర్టు ఉత్తర్వుల ప్రకారం అవన్నీ జరిగాయి ఇప్పుడు కూడా మళ్ళీ కోర్టులు ఎలాగో వెళ్తాయి నిజంగా పోలీస్ అధికారులు ఒకదాన్ని మాఫీ చేయడానికి ఇవన్నీ చేస్తుంటాయి ఇంకొకటి ఏమో విద్యాసాగర్ ఈమె వాళ్ళ స్నేహాన్ని గురించి చెప్తున్న కథ అన్నారు ఆయన చెప్తున్నంత అబద్ధం కేవలం అలా నిజం కాదు అంటున్నారు ఈమె అంటున్నారు అవన్నీ న్యాయస్థానాలు తేల్చాల్సింది ఇక్కడి దాకా వచ్చాక కాకపోతే వైసీపీలో కూడా చాలా మంది అనుకునేది ఏంటంటే చట్టపరంగా ఎదుర్కోవడాల్సింది పోయి అలాగే అమ్మాయి ఎవరికైనా న్యాయం జరగాలి ఇలాంటి వాటిని మేము ఆమోదించామని చెప్పే బదులు ఎందుకు ఆ విద్యాసాగర్ వాదనను పూర్తిగా తీసుకొని ఆమె పూర్తిగా తప్పని ఎందుకు చేయాలి అదే ఆయన వ్యక్తిగా కోర్టులో చేసుకుంటాడు కదా అన్నది ఎందుకు వైసీపీ ఇలా చేస్తుంది దీన్ని ఎందుకు అంతగా భుజానం వేయాలి పూర్తిగా ఆమె మీద దాడి చేసి ఆమె మీద ప్రత్యారోపణ చేయడం అన్నది ఎప్పుడైనా కానీ ఎవరైనా ఫిర్యాదు చేసినటువంటి మహిళ వ్యక్తిత్వం మీద ఎదురు చేసి ఆరోపణలు చేయటం వల్ల ఫిర్యాదులు సమస్య పోతాయి అనడం అది సరైన వైఖరి కాదు అసలు అంతగా పూసుకోవాల్సిన అవసరం వైసీపీకి ఏముంది ఇక్కడ పోలీసులు చేశారనే కదా చెప్తున్నారు ఆమెను ఈరోజు కూడా అడిగారు అన్నారు రాజకీయ వ్యక్తుల పేర్లు ఉన్నాయా దీని మేనకు ఉన్నారని భావిస్తున్నారా అంటే ఆమె చాలా సాధారణ భాషలో అనుకుంటున్నారేమో నాకైతే తెలీదు కానీ కుట్ర అయితే ఉంది అన్నారు కుట్ర వ్యక్తిగత కుట్ర ఇంకోటి అది కోర్టులో తేల్చుంది కదా కాబట్టి ఏమీ జరగనట్టు చేయడం వల్ల కూడా ఉపయోగం లేదు పోలీస్ అధికారులు అంటారా వాళ్ళు ఎవరు ఏ అధికారంలో ఉన్నా ఎప్పుడు వాళ్ళ పాత్ర వాళ్ళ అధికారాలు వాళ్ళకు ఉంటాయి అలాగే వాళ్ళకుండే సాంకేతికమైన పద్ధతులు వాళ్ళకుంటే వాళ్ళు కోర్టులో వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకోగలుగుతారు వాళ్ళ చర్యలు వాళ్ళు చెప్పుకుంటారు కోర్టు తప్పని భావిస్తే తప్పకుండా శిక్ష వేస్తుంది అటువంటి అప్పుడు ఎందుకు దీన్ని రాజకీయంగా సమర్థించే బాధ్యత వైసీపీ తీసుకోవాలి లేకపోతే వైసీపీ మీడియా తీసుకోవాలి ఇది పెద్ద ప్రశ్నే రెండవది ఒక పారిశ్రామికవేత్త పేరు అప్పుడు అప్పుడు అనవసరంగా ఉంటే ఆ విషయం ఒప్పుకోవాలి కదా సూటిగా మేము అనవసరంగా తీసుకొచ్చాం దానికి దీనికి సంబంధం లేదని అంటే ఒకప్పుడేమో బాగా ప్రచారంలో పెట్టి తర్వాత హఠాత్తుగా ఒక పేరు లేదా ఒక కీలకమైన అంటే స్టార్టింగ్ పాయింట్ అదే అని బయలుదేరారు కదా అప్పుడు అది అంటే బాధ్యత లేకుండా చెప్పారా లేక అది నిజం కాదని తేల్చారా లేక అలా చెప్పడం సరికాదని గుర్తించారా కావాలని సవరించుకున్నారా వీటన్నిటికి సమాధానాలు లేవు